తెలంగాణ రాష్ట్రం మీద దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి సీమాంధ్ర దోపిడీకి వ్యతిరేకంగా తెలంగాణ పదో తారీఖు నాడు మార్చి పదో తారీఖు నాడు ఆ రోజు తెలంగాణ మార్చి ఉద్యమం జరిగింది ఆ ఉద్యమం స్ఫూర్తితోనే ఈరోజు ఉద్యమకారుల హక్కుల కోసం అమరవీరుల తల్లిదండ్రులైతే ఉద్యమకారులైతేమి వాళ్ళని వాడుకొని వాళ్ళ త్యాగాల పునాదుల మీద ఏర్పడినటువంటి రాష్ట్ర ఫలాలు వే సంబంధం లేనటువంటి వాళ్ళు అనుభవిస్తున్నారు కాబట్టి దా రాష్ట్ర సాధనకి ఎవరైతే బాధ్యులయ్యారో ఎవరైతే త్యాగం చేశారో వాళ్ళకి దక్కాలనే ఉద్దేశంతోనే తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఆ స్ఫూర్తితోనే మార్చి పదో తారీఖు నాడు మేము పెద్ద ఎత్తున తెలంగాణ అమరవీరుల జ్యోతి చిహ్నం దగ్గర నుంచి ఆ అసెంబ్లీ ముందున్నటువంటి గన్ పార్క్ వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నాం ఇప్పుడైనా సరే ఈ పాలకులు కళ్ళు తెరిచి సోయి తెచ్చుకొని అమరవీరుల కుటుంబాలకు తెలంగాణ ఉద్యమకారులకి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో అసలు శిథిలైన ఉద్యమకారులను గుర్తించి వారి ఖచ్చితంగా పెన్షన్ ఇవ్వాలని ఈ కాంగ్రెస్ పార్టీ ఏమైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు మేనిఫెస్టోలో పెట్టింది వాటిని నమ్మి తెలంగాణ ప్రజలు ఓట్లు వేయటం వల్లనే ఇవాళ ఉద్యమకారులు అమరవీరులు సపోర్ట్ చేయటం వల్లనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ అధికారం కోసమే కాకుండా మీరు ఆ ఫలాలని ఖచ్చితంగా అమరవీరుల కుటుంబాలకి ఉద్యమకారులకి అందజేయాలని చెప్పి జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తూ పదో తారీఖు నాడు ర్యాలీ పెట్టాం ఆ ర్యాలీని విజయవంతం చేయడం కోసం తెలంగాణ ప్రజలందరూ కూడా ఆ ర్యాలీలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలంగాణ ఖమ్మం జిల్లా నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం హైదరాబాద్ హైదరాబాదులో సెక్రటరేట్ ముందు ఉన్నటువంటి అమరవీరుల జ్యోతి చిహ్నం ముందు నుంచి గన్ పార్క్ వరకు ర్యాలీ నిర్వహిస్తున్నాం కాబట్టి ఆ ర్యాలీలో మార్చి పదో తారీఖు నాడు ఉదయం పది గంటలకి అందరూ అక్కడికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం జై తెలంగాణ తెలంగాణ అమరవీరులకు అమరవీరులకు జై తెలంగాణ